హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. బతుకమ్మ సెలబ్రేషన్స్ మీరు ఎలా చేసుకుర్రు? మేమైతే చాలా బాగా చేసుకున్నాం. చూడండి ఎంత బాగా చేసుకున్నాం. వర్షం కారణంగా ఎవరు సరిగ్గా ఆడలేకపోయారు. కొద్దిసేపు అట్లా ఆడి వచ్చేసిర్రు. కానీ మాకు చిన్న వెంకరెడ్డి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిర్రు. వర్షం బతుకమ్మ మమ్మల్ని ఏం ఆపలేకపోయింది. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము మేమైతే. రోజంతా ఏమేమి పూలు పెట్టాలి, ఏమేమి పూలతోని బతుకమ్మ ఎట్లా చేయాలని ఆలోచనలతో బతుకమ్మలు పేర్చుకుంటాం. మనది మంచిగా ఉండాలి, వాళ్ళది మంచిగా ఉండాలి, ఎవరిది బాగుంది, ఎవరి దానికన్నా ఎవరిది బాగుంది అని అన్న ఆలోచనలతో బతుకమ్మ పేర్చుకుంటుంటాం. ఆ తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఆ బతుకమ్మలు చూసిన తర్వాత వాళ్ళ దానికన్నా మనది బాగుంది, మన దానికన్నా వాళ్ళది బాగుంది అని ముచ్చట్లు పెట్టుకుంటా ఇక స్టార్ట్ చేస్తాం అక్కడ వేయడం. ఇక్కడైతే చాలా బాగా నాకు ఒకటి నచ్చేది ఏంటంటే, నేను 3 ఇయర్స్ అవుతుంది ఈ కాలనీకి వచ్చి. అప్పటి నుంచి నేను ఊర్లో సొంతంగా మనం పుట్టిన దగ్గర నుంచి ఊర్లో పెరిగితే ఎలాంటి బాండింగ్ ఉంటుందో ఇక్కడ కూడా అదే బాండింగ్ ఉంటుంది. కొంచెం కాస్త లేట్ అయినా ఏమైంది లేట్ అయింది, ఏమైంది లేట్ అయిందని వస్తారు. నాకు ఇక్కడ బాగానే అందరూ ఆప్తులే. నాకు ఇంకా ఫ్రెండ్స్ చాలా బాగా చూసుకుంటారు. ఇక్కడ అందరూ మంచిగా పలకరిస్తారు. బయటికి వెళ్తే, ఊరికి వెళ్తే మనం ఎప్పుడు బాగున్నారా, ఎప్పుడు వచ్చిర్రు అని ఎట్లా అంటారు. ఇక్కడ కూడా కనిపించకపోతే, ఒక రోజంతా కనిపించకపోతే ఈ రోజు కనిపించలేదు, ఎక్కడికి పోయినావు, ఎక్కడ పోయినావు అని అడుగుతారు. ఇదే కదా కావాల్సింది. ఇక్కడైతే కుల మతాలకు అతీతంగా చాలా బాగా జరుపుకుంటారు. మన సంస్కృతి సాంప్రదాయాలు కనిపించేట్టు మొత్తం పట్టు చీరలు, అలంకరణ చాలా బాగా చేసుకుంటారు. చాలా మంచిగా కలిసిపోతుంటారు. ఎవరు ఏం చెప్పినా, ఎవరికి వచ్చిన స్టెప్పు ఎవరు చెప్పినా అందరు ఈక్వల్గా వింటారు. అందరూ ఎవరిని కాదనకుండా అందరూ చాలా బాగా సరదాగా గడుపుతారు. ఇవాల్టి నుంచి నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతాయి కదా. ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా ఇట్లనే సెలబ్రేట్ చేసుకుంటారు అందరు కలిసి. ఎవరికి చేతనైనా ఇంకా వాళ్ళు వెళ్తూనే ఉంటారు, అసలు వెనక్కి తగ్గరు ఎక్కడ కూడా. ఎంత అలసిపోయినా రోజంతా ఇంట్లో పూజ చేసుకొని, ఆ తర్వాత బతుకమ్మలు పేర్చుకొని, ఆ తర్వాత రెడీ అయ్యి ఇక్కడ వచ్చి ఇంత ఎనర్జీతోని చేస్తురంటే ఆంటీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అసలు. మా పక్కన ఆంటీ అయితే ఆమె బీపీ పేషెంట్. అసలు ఆ ట్యాబ్లెట్స్ ఈ హడావుడిలో పడి ట్యాబ్లెట్స్ మర్చిపోయి వచ్చింది. అక్కడ హెల్త్ అసలు తిరిగి ఎట్లనో అవుతున్నా కూడా ఇంటికి వెళ్ళకుండా వాళ్ళ బాబుతోని ట్యాబ్లెట్స్ తెప్పించుకొని వేసుకొని కూడా మళ్ళా సెలబ్రేషన్స్లో పాల్గొన్నది ఆంటీ.
ఆంటీకైతే చాలా అసలు చాలా పెద్ద క్లాప్స్ కొట్టాలి. ఇంత సరదాగా అసలు మమ్మల్ని చూసి అయితే ఏమంటదంటే, మీ ఏజ్లో ఉన్నప్పుడు మేము ఇట్లనే సెలబ్రేట్ చేసుకునేదిరా, ఇప్పుడు మేము చేద్దామంటే అన్ని కాళ్ళ నొప్పులు కదా, అందుకే ఏ ఏజ్లో చేయాల్సినవి ఆ ఏజ్లో చేయాలి అని అంటారు. ఇప్పుడు ఇంట్లో కూర్చొని పెద్ద మా ఏజ్ మీద పడ్డ తర్వాత వేయాలంటే వల్ల కాదు, కొద్దిసేపు వేయగానే కాళ్ళ నొప్పులు వేస్తున్నాయి. మిమ్మల్ని చూస్తుంటే నాకు పాత రోజులు గుర్తొస్తాయని చెప్తుంది ఆంటీ ఎప్పుడు. నేను చిన్నప్పటి నుంచి అసలు ఏ సెలబ్రేషన్స్కి వెళ్ళేదాన్ని కాదు అసలు. ఊళ్ళో వినాయక చవితి అయినా, ఈ అమ్మవారిది బతుకమ్మ అయినా, ఏ దానికైనా అసలు నేను వెళ్ళకపోయేది బయటికి. కానీ ఈ 3 ఇయర్స్ నుంచి ఈ కాలనీకి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ చూసిన తర్వాత వీళ్ళతో పాటు నేను బయటికి వెళ్తున్నా. ఇప్పుడైతే ప్రతి సెలబ్రేషన్స్లో నేను ఉంటా. వినాయక చవితి అయినా, అమ్మవారి నవరాత్రులైనా, బతుకమ్మ అయినా, హోలీ అయినా అందరం కలిసి ఈ కాలనీలోనే సెలబ్రేట్ చేసుకుంటాం. చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఇన్ని ఇన్ని సంవత్సరాలు అయితే నేను ఎప్పుడు ఎక్కడ అసలు ఏ సెలబ్రేషన్స్లో కూడా నేను ఎప్పుడు పాల్గొనలేదు. కానీ ఇప్పుడు అన్నిట్లో ఇంట్లో వద్దని ఆపినా ఏదో ఒకటి చెప్పైతే నేను వెళ్తాను. ప్రతి సెలబ్రేషన్స్కి నేను వెళ్తాను. ఇంట్లో వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు కానీ బయట వాళ్ళు చెప్పే మాటలకి పొల్యూట్ అవుతారు. అయినా కూడా ఆంటీ వాళ్ళందరూ మేము వచ్చి చెప్తాము, ఎందుకు బయటికి వెళ్తలేవు బయటికి వెళ్తలేవు అని అంటారు. ఫ్యూచర్లో నేను ఎక్కడికి పోయినా ఈ 3 ఇయర్స్ మాత్రం ఈ కాలనీ మాత్రం నాకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. అన్ని మెమొరీస్ ఉన్నాయి నాకైతే. అట్లా నా బాధ్యత నేను ఎప్పటికీ మర్చిపోకుండా ఇంట్లో చేసిన తర్వాతే బయటికి వెళ్తా ఎప్పుడైనా. ఇంతమంది ఆడవాళ్ళలో నేను ఒకదాన్ని. వీళ్ళందరూ కూడా ఎవరికి ఉన్న ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేయాల్సిందే. కానీ ఇక్కడ వచ్చినప్పుడు మాత్రం ఎవరికైనా అసలు చిరునవ్వు లేనిది ఎవ్వరూ ఉండరు. ఎన్ని బాధలున్నా సరదాగా ఇక్కడికి వచ్చిన తర్వాత గడుపుతారు. మా బతుకమ్మలు చూడండి ఫ్రెండ్స్. మీరు ఎట్లా చేసుకురు సెలబ్రేషన్స్ కమెంట్ చేయండి. 7కి స్టార్ట్ చేసి నైట్ 11 వరకు బతుకమ్మలు అయితే ఎవరు అలసిపోకుండా అట్లనే ఆడిర్రు. లాస్ట్ డే రోజు అయితే ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా అప్పటితో అయిపోతుందని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.